హాయ్ అండి. ఇప్పుడు నేను కట్ చేస్తున్న బ్లౌజు ఆన్‌లైన్ కస్టమర్ బ్లౌజ్ అనమాట. ఎప్పటినుంచో ఎదురు చూస్తున్నారు నా బ్లౌజ్ కటింగ్ ఎలా ఉంటుంది ఏంటనేది. ఇప్పుడు కుదిరిందండి. బ్లౌజులు మాత్రం బాగా సెట్ అయ్యాయంట. టోటల్‌గా 3 బ్లౌజెస్. దీంట్లోంచి ఫస్ట్ బ్లౌజ్ అయితే కట్ చేస్తున్నాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియో స్పెషల్‌గా మా కస్టమర్ కోసమేనండి. తణుకు నుంచి పంపించారనమాట. అసలు నా బ్లౌజ్ కటింగ్ ఎలా ఉంటుంది ఏంటి అనేది నేను వీడియోలో చూడాలి చూడాలని ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నారు పాపం. నాకే వీలు కాక ఎడిటింగ్ అయితే చేయలేదు. అయితే మనకి మెజర్మెంట్ బ్లౌజ్ అయితే పంపించారు. చూశాను. చూడగానే నాకు ఎందుకో ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, చెస్ట్ తక్కువ ఉంది అనిపించింది. అదేవిధంగా క్రాస్ కటింగ్ అనమాట. సరే ఒకసారి ఉల్టా తిప్పేసుకుని బ్యాక్ పార్ట్ సైడ్ నుంచి పైన షోల్డర్ కుట్టు దగ్గర నుంచి సైడ్ జాయింట్ ఫస్ట్ కుట్టు వరకు ఎంత ఉందని చూశాను. నాకైతే 8 ఇంచులు వచ్చిందండి. అంటే ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ కదా, 36 సైజ్ అనమాట. అయితే ఇది డీప్ నెక్ బ్లౌజే. డీప్ నెక్ బ్లౌజ్కి ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ వస్తుంది. సరే అని చెప్పేసి 36 సైజ్ బ్లౌజ్ కదా, సరే చూద్దామని పక్కన పెట్టాను. ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేద్దాం. చెస్ట్కి హ్యాండ్స్కి ఏం సంబంధం లేదండి, ఆర్మ్ లూజ్ ప్రకారమే హ్యాండ్ అనేది ఉంటుంది. ఫస్ట్ అయితే వాళ్ళు పంపించారు 2 లైనింగ్, రెండు లైనింగ్ పంపించారు, ఒకటి నేనే తీసుకున్నాను. ఇప్పుడు 1 మీటర్ లైనింగ్ తీసుకుని తడిపేసుకుని ఆరబెట్టుకుని ఐరన్ చేసుకున్నాను. 4 ఫోల్డింగ్ చేసుకుని కింద ఎడ్జెస్ అనేవి కరెక్ట్గా రావడానికి ఎల్ స్కేల్ సహాయంతో మార్కింగ్ వేసుకుని కట్ చేశాను. ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా తీసుకున్నాను. వీళ్ళు హ్యాండ్కి అదేవిధంగా నెక్కి నడుము కూడా పైపింగ్ వేయమన్నారు. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో హ్యాండ్ హైట్ ఎంత ఉందో అంత ఖర్చులతో కలిపి మార్కింగ్ వేశాను. ఇది అయిపోయిన తర్వాత మనకి 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వచ్చింది కదా, చంక డౌన్ ఎంత తీసుకోవాలి, 3 మీద 2 గీతలు తీసుకోవాలి. అంతే తీసుకుని స్ట్రేట్ ఒక లైన్ అయితే వేశాను. తర్వాత ఆర్మ్ లూజ్ కూడా క్రాస్గా చెక్ చేశాను అనమాట, ఎంతవరకు వచ్చింది ఏంటనేది. ఇలా క్రాస్గా చెక్ చేసుకుని 8 ఇంచులకు ఒక మార్కింగ్ వేసుకున్నాను. తర్వాత హ్యాండ్ లూజ్ ఎంత ఉందో చెక్ చేసుకుని అది కూడా హ్యాండ్ లూజ్ దగ్గర అయితే ఒక మార్కింగ్ అయితే వేసుకున్నాను. ఇలాగా బాగా సెట్ అయ్యని చెప్పారండి. 3 బ్లౌజులు కూడా నేను వాళ్ళ రిక్వెస్ట్ కోసమే వీడియో పోస్ట్ చేశాను అనమాట. అంటే యాక్చువల్గా అయితే ఒక బ్లౌజుకి ఒక సైజుకి ఒక బ్లౌజ్ చూపించవచ్చు, కానీ 3 బ్లౌజులు వీడియో వాళ్ళు ఎదురు చూస్తున్నారని చెప్పేసి షూట్ చేశాను. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసేసుకున్నాను. తర్వాత స్ట్రైట్గా చూసుకోండి ఆర్మ్ లూజ్ ఎంత వచ్చింది. ఎంత వచ్చినా పర్లేదు, సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్ వేసుకోండి. తర్వాత స్ట్రైట్గా ఒక లైన్ వేసేసుకోండి. ఇది వచ్చేసి 8వ నెంబర్ ఆర్మ్ లూజ్ కాబట్టి ఈ కార్నర్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి పాతకు 2 ఇంచులకి మార్కింగ్ వేసుకోవాలి. ఓకేనా? ఏ సైజు వాళ్ళకైనా షోల్డర్ దగ్గర 1 ఇంచు కామనే. ఇప్పుడు మనం తీసిన కర్వ్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కర్వ్ అండి. ఇలా నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. మళ్ళీ ఇలాగా తిప్పేసుకుని మళ్ళీ ఇంకొక మార్కింగ్ అయితే ఇలా చేసుకోండి. అప్పుడు బ్యాక్ పార్ట్ దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది. ఇక్కడ ఒక ప్లస్ గుర్తులాగా వస్తుందండి. కిందకి ఒక హాఫ్ ఇంచు, అంటే కింద పార్ట్కి ఒక హాఫ్ ఇంచు, ఆర్మ్ లూజ్కి 1 ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుని మళ్ళీ షేప్ అనేది తిప్పేసేయండి. ఇలాగా ప్లస్ గుర్తు దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచు కిందకి, ఆర్మ్ లూజ్ దగ్గర నుంచి మన వైపుకి 1 ఇంచు, ఏ సైజు వాళ్ళకైనా అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోండి. చాలా బాగుంటుంది ఫిట్టింగ్ కానీ అన్నీ బాగున్నాయని చెప్పారు. ఇంకా బ్లౌజులు కావాలంటే ఇన్ఫామ్ చేయమని చెప్పాను.
ఇప్పుడు నీట్గా ఇలా కట్ చేసేసుకోండి. నాకు ఇంటి దగ్గర కస్టమర్స్ కూడా ఎక్కువ అవ్వటం వల్ల నేను ఎక్కువ తీసుకోవట్లేదు అనమాట. ఇక చిన్న టక్ తీసేసుకోండి. మిడిల్లో కూడా ఒక చిన్న టక్ తీసేసుకోండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని ఇలాగా లోత్ అనేది కట్ చేసేసేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మనం కట్ చేసిన పీస్ ఐబ్రో షేప్ రావాలి, అంతేగాని ఐబ్రో షేప్ వచ్చేలా కట్ చేయకూడదు. చూసారు ఎంత చక్కగా వచ్చేసిందో. ఇక్కడ ఒక మార్కింగ్ అయితే వేసుకోండి. ఇప్పుడు హ్యాండ్స్ కటింగ్ అయితే అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి బ్యాక్ పార్ట్ కటింగ్ అండి. అయితే మనకి సైడ్కి అతుకులు పడతాయి, 8వ నెంబర్ ఆర్మ్ లూజ్ కదా. అందుకు నేను ఏం చేశాను అంటే ఇక్కడే పీస్ కట్ చేసేసుకుని పక్కన పెట్టేశాను. ఇంకా మనకి తలనొప్పి ఉండదు ఎక్కడి నుంచి తీసుకోవాలి పీసెస్ అనేది. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్. ఇప్పుడు నేను తీసుకున్న ఆది బ్లౌజ్ ఎలా ఉందో సేమ్ అలాగే కావాలంట. ఫ్రంట్ హుక్స్, వెనకాల వచ్చేసి డీప్ నెక్ అనమాట. ఇప్పుడు ఫోల్డింగ్ అనేది మన వైపు పెట్టేసుకుని స్ట్రేట్గా ఇలాగా ఎల్ స్కేల్ తీసుకుని స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఖర్చు కోసం నేనైతే 3/4 ఇంచు వరకు తీసుకుంటున్నాను. అంటే హాఫ్ ఇంచ్ కన్నా కొంచెం ఎక్కువ లైట్గా. సో ఇలా నీట్గా కట్ చేసేయండి. తర్వాత మనం ఆర్మ్ లూజ్కి 1 ఇంచ్ కప్పితే చెస్ట్ లూజ్ అనుకున్నాం కదా, కానీ ఇక్కడ నేను బ్లౌజ్ చూస్తే ఆర్మ్ లూజ్ ఎక్కువ ఉంది, చెస్ట్ తక్కువ అనిపిస్తుంది అనమాట. సరే చూద్దామని చెప్పేసి నేను హైట్ అయితే చెక్ చేస్తున్నాను ఫస్ట్. అంటే వాళ్ళు 15 ఇంచుల వరకు కావాలి అన్నారు. ఇక్కడ వచ్చేసి మనకి 14.5 అలా ఉంది. కొంచెం సాగదీస్తే 15 వరకు వస్తుంది. కొంచెం సాగదీసేసి పట్టేసుకుందాము. ఇప్పుడు చెస్ట్ లూజు నేను నెక్ కింద నుంచి చూసుకుంటున్నానండి. ఓకేనా? నెక్ కింద నుంచి చూసుకుంటే ఈ కుట్టు దగ్గర నుంచి ఆ కుట్టు వరకు ఎంత వచ్చింది నాకు 17 ఇంచులు వచ్చింది. అంటే 8.5. ఓకేనా? చెస్ట్ లూజ్ వచ్చేసి 8.5. అదే మన ఆర్మ్ లూజ్ ప్రకారం చూసుకుంటే 9 ఇంచులు, అంటే హాఫ్ ఇంచు డిఫరెన్స్ ఉంది. కాబట్టి మనం ఆర్మ్ లూజ్ ప్రకారం కట్ చేయకూడదు. వీళ్ళకి చెస్ట్ తక్కువ ఉంది. చెస్ట్ అంటే ఏ చెస్ట్? మిడిల్ చెస్ట్ కాదు, అప్పర్ చెస్ట్ అండి. అప్పర్ చెస్ట్ తక్కువ ఉంది, అదేవిధంగా ఆర్మ్ లూజ్ అనేది ఎక్కువ ఉంది. అందుకనే నెక్ కింద నుంచి తీసుకున్నాను. బ్లౌజ్ చూడగానే నాకు అర్థమైపోయింది అనమాట. అయితే 8.5 వచ్చింది కదా, దీనికోసం మనం 2 ఇంచులు ఎక్స్ట్రా మార్కింగ్ వేసుకోవాలి. తర్వాత హైట్ కూడా మార్కింగ్ వేసుకోండి ఖర్చులతో కలిపి. బ్లౌజ్ హైట్ కింద ఖర్చులు పైన ఖర్చులు వదిలేసి హైట్ ఎంత వచ్చిందో మార్కింగ్ వేసుకోండి ఖర్చులతో కలిపి. సో కింద అయితే ఎంతైతే 8.5 తీసుకున్నానో చెస్ట్ లూజ్, పైన కూడా అంతే తీసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి నెక్ డీప్ కావాలి కదా, నడుముని సగం కింద ఫోల్డ్ చేసేసుకుని ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని కింద నుంచి ఒక మార్కింగ్, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు అంతే. నేను మార్కింగ్ లైట్గా ఎందుకు వేస్తున్నానంటే డార్క్ మార్కింగ్ వేస్తే బ్లౌజ్ కూడా అంటుకుపోతుందండి, అందుకని లైట్గా వేస్తున్నాను. పైన కూడా 8.5, ఎక్స్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు. నేను చెప్పింది మీకు అర్థం చేసుకుంటే ఈజీగా కట్ చేసుకోవచ్చండి నేను మార్కింగ్ కన్నా. సో ఇలా స్ట్రైట్గా లైన్ వేసేసేయండి. ఇక్కడ కూడా అంతే, ఎక్స్ట్రా ఖర్చు కోసం ఇంకొక 2 ఇంచులు ఈ పక్కనే. అది కెమెరా కొంచెం అడ్డొచ్చింది హ్యాండ్కి, కొంచెం అడ్జస్ట్ చేసుకోండి. తర్వాత వచ్చేసి ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు ఖచ్చితంగా తీసుకోవాలండి. ఇక్కడ స్ట్రైట్గా లైన్ వేసేసేయండి.
ఇలా మొత్తం కూడా. సో ఇది కూడా అయిపోయింది. ఇప్పుడు నెక్ కోసం అంటే నెక్ డీప్ ఎంత వచ్చింది, 9.5 ఇంచులు. అంటే ఇది వచ్చేసి మనకి డీప్ నెక్ బ్లౌజ్, ఖర్చులతో కలిపి 10 ఇంచులు. 2.25 తీసుకోవాలండి. నెక్ దగ్గర నుంచి 2.25 తీసుకోవాలి. ఇలా 2 మీద 2 గీతలు. ఇది ఎంత చెస్ట్ చెప్తాను, 17 ఇంచులు అంటే మనకి 34 అనమాట చెస్ట్. ఓకేనా? బాడీ చెస్ట్ వచ్చేసి 34 వీళ్ళ బ్లౌజ్ చెస్ట్. 2.25 తీసుకుని ఎగస్ట్రా ఖర్చు కోసం ఒక పావు ఇంచు, కింద 3 ఇంచులు తీసుకుంటున్నాను. అప్పుడే నెక్ అనేది రౌండ్ బాగుంటుంది. అంటే మరీ ఓవర్ డీప్ నెక్ కాదు కదా, అందుకుని ఇలా క్రాస్గా లైన్ వేసేసేయండి. అదే 32 సైజు వాళ్ళకైతే మాత్రం 2.5 ఇంచులు తీసుకోవాలి కింద. పైన వచ్చేసి 2 మీద ఒక గీత అలా తీసుకున్నా పర్లేదు. ఆర్మ్ లూజ్ని బట్టే ఉంటుందన్నమాట. కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా ఇలా కర్వ్ అనేది తిప్పేసేయండి. మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో చిన్న షోల్డర్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేయండి. ఈ చిన్న షోల్డర్ ఎంత ఉంది ఏంటనేది ఒకసారి చెక్ చేసుకుని ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు మనం ఫుల్ షోల్డర్ ఎంత వచ్చింది చూద్దాం. 5.5 దాకా వచ్చిందండి. కింద 5.5 తీసుకుని చంక డౌన్ 6 ఇంచులు తీసుకోవాలి. ఖచ్చితంగా 6 ఇంచులు ఉండాలి. 8వ నెంబర్ లూజ్, ఆర్మ్ లూజ్ కదా, 6 ఇంచులు ఉండాలి. మళ్ళీ ఎల్ స్కేల్ తీసేసుకుని ఎల్ స్కేల్ అయినా నార్మల్ స్కేల్ అయినా ఇలాగా మార్కింగ్ అనేది వేసేసేయండి. అయిపోయిందండి. ఈ కార్నర్ దగ్గర ఎల్ షేప్ దగ్గర 1.25 ఇంచు ఉండాలి, 1.5 కాదు, 1.25. 6 ఇంచులు ఖచ్చితంగా ఉండాలండి, క్రాస్గా రాకూడదు. ఇక్కడ 1.25 ఉండాలి. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. ఇప్పుడు కర్వ్ స్కేల్ తీసుకుని నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి ఇలాగా. నేను చూసుకోలేదు, హ్యాండ్ అడ్డొస్తూ ఉంది. ఇప్పుడు షోల్డరు కావాల్సిన ఖర్చు వదిలేసుకుని ఆర్మ్ లూజ్ కింద నుంచి కొలుచుకోవాలి. మనకి చెస్ట్ లూజ్ అనేది 8 ఇంచులు, ఆర్మ్ లూజ్ చెస్ట్ లూజ్కి మ్యాచ్ అయిందా లేదా అనేది 1కి 2 సార్లు చెక్ చేసుకోవాలి. ఎందుకంటే మన దగ్గరికి వచ్చిన ఫస్ట్ కస్టమర్ అనమాట, అందుకని ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి. నాకైతే కొద్దిగా ఒక గీత అంతా తక్కువైంది, కొంచెం కింద నుంచి కట్ చేసుకుంటే సరిపోతుంది అంతే. తర్వాత నడుము లూజు చెక్ చేసుకుందాము. కాజా పట్టి వదిలేసి ఉక్సు పట్టి వరకు ఎంత వచ్చిందో చెక్ చేయండి. వీళ్ళకి ఎడమ చేతి వైపుకి అయితే ఉక్సు పట్టి ఉంది 27 ఇంచులు, అంటే 27లో నాలుగో భాగం ఎంత, ఇలాగ టేప్తో కొలుచుకుంటే సరిపోతుంది. సో నాకు వచ్చేసి 6.75 వచ్చిందండి. దీనికి డాట్ కోసం 1 ఇంచు కప్పితే 7.35 అంటే 7.75. సగానికి ఫోల్డ్ చేసుకుని ఒక మార్కింగ్, అటు ఒక హాఫ్ ఇంచు, ఇటు ఒక హాఫ్ ఇంచు. హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసేసుకోండి, సరిపోతుంది. ఇక్కడ ఒక అలా మార్కింగ్ వేసేసేయండి. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకోవాలి. ఆ బ్లౌజ్ పీస్ వచ్చేసి లైట్ కలర్ అండి, అందుకనే మీకు అంత హైలైట్ అవ్వట్లేదు. పైగా నా చేయి కూడా అడ్డు రావడం వల్ల మీకు తెలియట్లేదు, కానీ నేను చెప్పినట్టు మీరు వింటే మాత్రం ఖచ్చితంగా అదే ఫిట్టింగ్ వస్తుంది. ఇప్పుడు నెక్ అనేది సగం కింద ఫోల్డ్ చేసుకుని మార్కింగ్ వేసుకుని చెక్ చేసుకుందాం, మనకి నెక్ అనేది కరెక్ట్గా మ్యాచ్ అయిందా లేదా. ఎందుకంటే ఫస్ట్ కస్టమర్ కదా, నెక్ సేమ్ అంతే కావాలన్నారు.
చూడండి, నాకు మ్యాచ్ అయిపోయింది కరెక్ట్గా. సో ప్రాబ్లం ఏం లేదు. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత పక్క నుంచి కొలుచుకోండి, అప్పుడు తెలుస్తుంది మీకు. అయిపోయిందండి. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకుందాం. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. నెక్ దగ్గర, ఆర్మ్ లూజ్ దగ్గర ఇంకొకటి బ్లౌజ్ వచ్చేసి బోట్ నెక్ బ్లౌజు, ఇంకో బ్లౌజ్ వచ్చేసి princess cut, front open same అంతా, వెనకాల డీప్ నెక్ అదంతా కూడా అవన్నీ చూపిస్తాను మీకు లైన్గా. చిన్న టక్ ఇచ్చేసేయండి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ అయితే వేసేసుకోండి. సో ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ అండి. వీళ్ళది క్రాస్ కటింగ్ అనమాట. ఎలా తెలుస్తుందంటే మనకి ఫ్రంట్ పార్ట్లో మెయిన్ డాట్ ఉంటుంది కదా, మెయిన్ డాట్కి షోల్డర్కి తిన్నగా పట్టేసుకుని ఇట్లా సాగదీస్తే సాగుతుంది. సో అది వచ్చేసి మనకి స్ట్రేట్, అది స్ట్రేట్ సాగకపోతే స్ట్రేట్ కటింగ్, సాగితే క్రాస్ కటింగ్. ఇదిగోండి చూపిస్తాను చూడండి. ఇలా పట్టేసుకుని ఇలా ఇలా అంటే సాగుతుంది అనమాట. ఓకేనా? ఇంకోండి, ఇప్పుడు నేను కోరాస్ మన వైపు పెట్టేసుకున్నాను. ఫోల్డింగ్ అనేది ఆపోజిట్లో పెట్టేశానండి. బ్యాక్ పార్ట్ ఆధారంగానే మొత్తం ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అయితే చేస్తున్నాను. సైడ్ జాయింట్ కూడా ఒక హాఫ్ ఇంచు ఎగస్ట్రా తీసేసుకున్నాను. వీపు పార్ట్ సైడ్ కూడా ఇలాగా, వీపు పార్ట్ సైడ్ కూడా ఇలా స్ట్రేట్గా ఒక మార్కింగ్ అయితే వేసేసుకుంటున్నాను. అయిపోయిందండి. తర్వాత వచ్చేసి మనకి front part neck, front part height అవి మాత్రమే తెలియాలి. ఇక్కడ ఎల్ షేప్ దగ్గర కూడా వీలర్ సహాయంతో అయితే గట్టిగా ప్రెస్ చేస్తున్నాను. దీనివల్ల ఏంటంటే మనకి లో తీసుకుంటానికి ఈజీగా ఉంటుంది. సో నేను లైన్ వేసేస్తున్నాను చూడండి. ఇలా లైన్ వేసేసుకుంటే మనకు ఒక హాఫ్ ఇంచ్ లోతు అనేది తీసుకుంటానికి ఈజీగా ఉంటుంది. షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేయండి. వదిలేసుకుని ఒక హాఫ్ ఇంచ్ లోతు అయితే తీసుకోండి. ఇక్కడ ఇలాగా షేప్ అనేది తిప్పేసేయండి. తర్వాత వచ్చేసి ఫ్రంట్ పార్ట్ హైట్, పైన షోల్డర్ దగ్గర కుట్టుంటుంది కదా, అక్కడ నుంచి ఈ పొడుగు ఖర్చులతో కలిపి ఎంత వచ్చిందో చూడండి. ఓకేనా? అప్పుడే తెలుస్తుంది. నేను కూడా పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసి నాకైతే 12.5 వచ్చింది ఖర్చులతో కలిపి. పైన ఖర్చులు వదిలేసాను, కింద ఖర్చులతో కలిపి 12.5 వచ్చింది. సో స్ట్రేట్గా లైన్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ నెక్ డీపు తెలియాలంటే బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టేసుకోండి. ఇలా చూసుకున్నా పర్లేదండి, ఇలా పెట్టేసుకుని ఇలా చూసుకున్నా కూడా మీకు తెలిసిపోతుంది. దీనికన్నా మనకి బాడీ మీదకి వెళ్ళిన తర్వాత బ్లౌజ్ ఎలా ఉంటుందో అలా పెట్టుకుంటే ఇంకా బాగుంటుంది అనమాట. సో ఇప్పుడైతే ఇలా మార్కింగ్ వేసి మీకు చూపిస్తున్నాను. పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని చూసుకున్నాను అనమాట. కొంచెం ఒక 2 గీతలంతా అటువైపు పెట్టుకోవాలి. అటువైపు పెట్టుకుంటే మనకి షేప్ అనేది రౌండ్గా వస్తుంది, లేకపోతే రాదు. మీకు చూపిస్తాను చూడండి. ఇదిగోండి చూసారా, అక్కడ ఇలాగా పెట్టుకోవాలన్నమాట. ఇలా క్రాస్గా ఇలా మార్కింగ్ వేసేసుకోండి. క్రాస్గా తీసుకుంటే మనకి ఇక్కడ ఒక 1 ఇంచు వరకు చూడండి, ఇక్కడ ఒక 1 ఇంచు వరకు పెట్టుకుని కార్నర్ దగ్గర అప్పుడు రౌండ్ అనేది తిప్పుకోవాలి. ఇలాగ నీట్గా రౌండ్ అని తిప్పుకోవాలి. ఇప్పుడు నెక్ చెక్ చేసుకుందాం. పైన షోల్డర్ దగ్గర ఖర్చు వదిలేసుకుని ఇలాగ చెక్ చేసుకుంటే మనకి కరెక్ట్గా వచ్చిందో లేదో తెలుస్తుంది. నాకైతే కరెక్ట్గానే వచ్చేసింది. ఇలాగ నీట్గా పెట్టుకోండి. దీనికన్నా బెస్ట్ మెథడ్ ఏంటంటే బ్లౌజ్ బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో అది చూసుకుంటే ఇంకా బెస్ట్ అనమాట. లేదు మాకు కొంచెం వెరైటీగా కావాలి అంటున్నారని చెప్పేసి నేను ఇది చూపించాను ఇలాగా. నాకైతే పావుతక్కువ 7 ఇంచుల వరకు వచ్చిందండి నెక్ డీపు. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇలా చూపిస్తాను చూడండి. బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా ఉంటుందో పెట్టేసుకుని అడ్డంగా ఒక స్కేల్ పెట్టుకుని చూసుకున్నా కూడా మీకు తెలిసిపోతుంది. కానీ ఇక్కడ మీకు అబ్జర్వ్ చేశారా నెక్ రౌండ్ అనేది ఎలా వచ్చిందో, అలా రావాలన్నమాట. నెక్ రౌండ్ బాగా వచ్చింది కదా, నేను చెప్పినట్టు కట్ చేస్తే అలాగే వస్తుంది. చూడండి ఎంత వచ్చింది, 6.5 వచ్చింది. అయితే నేను చెప్తా ఉంటాను కదా షోల్డర్ దగ్గర స్లోప్ ఇస్తానని, అప్పుడు ఏం తీసుకోవాలి, 6.7 తీసుకోవాలి. 2 గీతలు ఎక్కువ తీసుకోవాలి స్లోప్ ఇస్తాం కాబట్టి. 6.7 ఇలా నీట్గా రౌండ్ తీసుకోండి, కరెక్ట్గానే వచ్చేసింది. తర్వాత వచ్చేసి మనకి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలి. అలా తెలియాలంటే ఏం చేయాలో చెప్తాను. మన దగ్గర ఉన్న ఆది బ్లౌజ్ ఉంటుంది కదా, నెక్ దగ్గర నుంచి ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోండి. మన సైడ్ నుంచి 2.25, డాట్కి డాట్కి మధ్యన మనం తీసుకున్న ఆది బ్లౌజ్లో ఎలా ఉందో అలాగా ఇదిగోండి 1 1 ఇంచ్ అనమాట. ఇలాగా 1 1 ఇంచ్ హైట్ వచ్చేసి ఖర్చులతో కలిపి మార్కింగ్ వేసుకోండి. అర్థమైంది కదా, నెక్ దగ్గర నుంచి చూసుకోవాలి. ఉక్సు పట్టి కాజాపట్టి హైట్ తెలియాలంటే నెక్ కింద నుంచి చూసుకోవాలన్నమాట. కింద నుంచి చూసుకుని కింద నుంచి రెండో ఉక్స్కి మార్కింగ్ వేసుకోవాలి. నాకు చెస్ట్కి డాట్కి డాట్కి మధ్యన గ్యాప్ 1.2 వచ్చిందండి. అంటే వీళ్ళకి చెస్ట్ ఎక్కువ అనమాట, మిడిల్ చెస్ట్. హైట్ వచ్చేసి 3 మీద 2 గీతలు అలా వచ్చింది. ఇలా షేప్ ఇచ్చేసేయండి. నెక్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని ఈ రెండింటి మధ్యలో ఒక డాట్, ఈ రెండింటిని బ్యాలెన్స్ చేసుకుంటూ మూడో డాట్ అనేది వేసేసుకోవాలి. అంతే, చాలా సింపుల్ అండి. ఇప్పుడు సైడ్ జాయిన్ దగ్గర కూడా ఒకసారి చెక్ చేసుకోవాలన్నమాట. బ్యాక్ పార్ట్కి ఫ్రంట్ పార్ట్కి దగ్గర దగ్గర 3 ఇంచులంత డిఫరెంట్ ఉంది. అవన్నీ చూసుకునే మనం మార్కింగ్ వేసుకోవాలి. ఇలా షేప్ ఇవ్వండి ఇలాగా నీట్గా, ఎందుకంటే వాళ్ళకి మంచి షేప్ ఉంది నెక్కి, అందుకుని. అయిపోయిందండి ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనేది. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోవటమే. ఇక్కడ కూడా అంతే, ఇలా మొత్తం కూడా ఇటు సైడ్ కూడా అంతే. మళ్ళీ ఇట్లా తిప్పేసుకుని ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక చిన్న టక్ ఇవ్వాలి, ఇక్కడ చిన్న టక్ ఇవ్వాలి. అడుగు భాగంలో ఒక మార్కింగ్ వెయ్యాలి. ఇక్కడ కూడా అంతే, ఇది అంతే, ఇక్కడ కూడా.
అయిపోయిందండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసేసుకుందాము. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ కట్ చేసుకోవాలి కదా, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ పెట్టేసుకుని సైడ్ జాయింట్ వైపుకి ఎంత ఉందో చెక్ చేసుకుందాం. ఓకేనా? ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని సైడ్ జాయింట్ ఫ్రంట్ పార్ట్ ఉంది కదా, అక్కడ ఒక పావించి పైకి వదిలేయండి. ఇలా పైకి ఒక పావించి వదిలేయండి. ఓకేనా? ఫస్ట్ అయితే ఇలా క్రాస్గా నీట్గా కట్ చేసుకుంటాను. ఇలా కొంచెం క్రాస్గా ఇలా కట్ చేసుకోవాలి. ఒక పావించి పైకి వదిలేయండి. ఒక పావించి పైకి వదిలేయండి. 2.7 వచ్చిందనమాట. అంటే 2.5 తీసుకున్నా పర్లేదు, మనం ఎలాగో నడుము దగ్గర క్రాస్గా కట్ చేస్తాం కదా, పర్లేదు. ఇప్పుడు ఏం చేస్తామంటే ఈ కోరాస్ ఉన్నాయి కదా, మన మెతలో కట్ చేస్తే ఈ పీసెస్ మిగులుతాయండి. ఈ కోరాస్ని ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా కట్ చేయడం వల్ల ఏంటంటే బ్యాక్ పార్ట్ కుట్టేటప్పుడు పట్టి అతకడానికి ఈజీగా ఉంటుంది. ఇది అయిపోయింది. ఇప్పుడు పొడుగు వచ్చేసి మనం ఎంత తీసుకోవాలంటే దగ్గర దగ్గర 11 ఇంచులు 11.5 ఇంచులు తీసుకుంటే సరిపోతుంది. చూడండి, ఎల్ స్కేల్ తీసుకుని ఇలా స్ట్రైట్గా మార్కింగ్ వేసేసుకోండి. నీట్గా వచ్చేస్తుంది అనమాట. ఇలా కట్ చేసేయండి. బాగా నచ్చిందంటండి, కస్టమరు కాల్ చేసి మరి చెప్పారు బాగుందని. ఇలా నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే మనకి పొడుగు వచ్చేసి 11.5 ఇంచులు తీసుకోవాలి. ఇలా పొడుగు వచ్చేసి ఒక 11.5 అలా తీసుకుంటే సరిపోతుంది ఈ సైజు వాళ్ళకి. సైజ్ జాయింట్కి 2.5 ఇంచులు తీసుకోండి. ఇక్కడ 2.5 తీసుకుంటున్నాను. ఉక్సు పట్టి కాజా పట్టి వైపుకి ఒకసారి చెక్ చేద్దాం. మన దగ్గర ఆది బ్లౌజ్ ఉంది కదా, ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయండి. కింద పావు ఇంచు పైన పావు ఇంచు ఖర్చు అనమాట. సో ఎంత వచ్చింది, 3 మీద 3 గీతల్లాగా వచ్చింది దగ్గర దగ్గర. మళ్ళీ షేప్ దగ్గర కూడా ఒక హాఫ్ ఇంచు పైకి వదిలేయండి. ఎంత వచ్చింది, 2.5 ఇంచులు వచ్చింది. 2.5 ఇంచులు అనేది ఇక్కడ వేసేసుకుని షేప్ ఇచ్చేసేయండి, అంతే. ఇప్పుడు ఎలాగైతే మార్కింగ్ వేసుకున్నామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసేసుకోవాలి. ఇలా నీట్గా కటింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి. అయిపోయిందండి. ఇంకొక లేయర్ కట్ చేసుకుందాం. మన మెథడ్లో కట్ చేస్తే పీసెస్ అనేవి ఇలా మిగులుతాయి అన్నమాట. ఇక్కడ ఒక పీస్ మిగులుతుంది. దీని మీద కూడా ఇలా పెట్టేసుకుని షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకోవాలి. క్లాత్ కూడా ఉంది చూసారా, నేను 1 మీటర్ తెచ్చుకున్నాను. నేను ఎప్పుడు కూడా 1 మీటర్ తెస్తానండి. కొంచెం పెద్ద సైజ్ అయితే 1.25 తెస్తానమాట మీటర్లు. వాళ్ళు తెస్తే మాత్రం 1 మీటర్ ఇచ్చేవాళ్ళు, కానీ కస్టమర్ అలా కాదులేండి, ఆన్లైన్ కస్టమర్ కదా, కొంచెం ఎక్కువే పంపించారు అన్నిటికీ కూడా. బ్లౌజ్ పీసెస్ కూడా చాలా బాగున్నాయి, పెద్ద పెద్దగానే ఉన్నాయి. అయిపోయింది. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేద్దాం. దీనికి డిజైన్ అంటే ఏమీ లేదు, అన్ని బుటాస్ ఒకలాగే ఉన్నాయి. క్లాత్ కూడా పెద్దగానే ఉంది కాబట్టి అడ్జస్ట్మెంట్ చేసేసి కట్ చేసేయచ్చు. అడ్జస్ట్మెంట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. ఈ ఫోల్డింగ్ అనేది మన వైపుకి చేసేసుకుని ఇలాగా ఇలా నీట్గా పెట్టేసుకుని ఇక్కడ కూడా మనకి హ్యాండ్స్ ఎక్కడైతే వస్తుందో అక్కడ చూసేసుకుని తర్వాత ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్గానే పెట్టాలండి. ఒరిజినల్ క్లాత్ మీద క్రాస్గానే పెట్టాలి. తర్వాత షేప్ బెల్ట్ అంతే. మీకు కెమెరా ముందు ఫుల్గా కనిపించట్లేదు కానీ నేను చెప్తున్నాను కదా, నేను చెప్పినట్టు అడ్జస్ట్మెంట్ చేసేసి కట్ చేయండి. వీలైతే ఫుల్గా చూపిస్తాను పైనుంచి. ఇప్పుడు పైనుంచి చూపిస్తాను చూడండి ఎలా అడ్జస్ట్ చేశాను అనేది చూడండి. బ్యాక్ పార్ట్ ఇక్కడ హ్యాండ్స్ కట్ చేశాను. అదే హ్యాండ్స్ నేను దీనికి అతుకులు పడేలాగా కట్ చేయట్లేదండి. లైనింగ్ క్లాత్కి మాత్రం అతుకులు పడ్డాయి, ఒరిజినల్ క్లాత్కి అతుకులు పడవు, ఎందుకంటే క్లాత్ ఎక్కువే ఉంది కదా. క్రాస్ కటింగ్ లాగా అదే మనది ఫ్రంట్ పార్ట్ కూడా క్రాస్ అనమాట. ఇలా నీట్గా కట్ చేసుకోండి. ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసుకోండి. ఇలాగా ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. అయిపోయింది. హ్యాండ్స్ కూడా అంతే. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ కూడా అంతే. అయిపోయిందండి. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.